లింగాష్టకమిదం పుణ్యం యః శివ సన్నిధౌ శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
ఏడుకొండలవాడ వెంకటరమణ. శివనాగరాజా తల్లి పలుకులు విన్నవించేవా, ఓ నాగరాజా దేవి పలుకులు ఆలకించేవా. శివుడి మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలకించేవా. శివనాగరాజా తల్లి పలుకులు విన్నవించేవా, ఓ నాగరాజా దేవి పలుకులు ఆలకించేవా. వెండి గిన్నెల వెన్న పెట్టి గిన్నెల పాలు పోసి వెండి గిన్నెల వెన్న పెట్టి పసిడి గిన్నెల పాలు పోసి వెన్న రాగించారావయ్యా శివనాగరాజ పాలువారా గిటారావయ్యా ఓ నాగరాజ పాలువారా గిటారావయ్యా. దేవా శివనాగరాజ తల్లి పలుకులు విన్నవించేవా ఓ నాగరాజ దేవి పలుకులు ఆలకించేవా. మల్లెపూలు మాలలు కట్టి బంతి పూలు మెడలో వేసి మల్లెపూలు మాలలు కట్టి బంతి పూలు మెడలో వేసి పున్న పూలతో నిన్నే కొలచెదరా శివనాగరాజ పున్న పూలతో నిన్నే కొలచెదరా ఓ నాగరాజ పున్న పూలతో నిన్నే కొలచెదరా. శివుడి మెడలో నాగరాజ చిన్ని పార్వతి పిలిచెను దేవా దేవి పలుకులు ఆలాకించేవా శివనాగరాజ తల్లి పలుకులు విన్నవించేవా ఓ నాగరాజ దేవి పలుకులు ఆలకించేవా. అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి కాళికాంబ నిన్నే పిలిచిందా శివనాగరాజ కాళికాంబ నిన్నే పిలిచిందా ఓ నాగరాజ కాళికాంబ నిన్నే పిలిచిందా. శివుడి మెడలో నాగరాజ చిన్ని పార్వతి పిలిచెను దేవా దేవి పలుకులు ఆరాగించేవా శివనాగరాజ తల్లి పలుకులు విన్నవించేవా ఓ నాగరాజ దేవి పలుకులు ఆలకించేవా. కంచిలో కామాక్షి పిలిచే మధురలో మీనాక్షి పిలిచే కంచిలో కామాక్షి పిలిచే మధురలో మీనాక్షి పిలిచే కనకదుర్గా నిన్నే పిలిచిందా శివనాగరాజ కనకదుర్గా నిన్నే పిలిచిందా ఓ నాగరాజ కనకదుర్గా నిన్నే పిలిచిందా. దేవా దేవి పలుకు తల్లి పలుకులు ఆలకించేవా. వెండి గిన్నెల వెన్న పెట్టి పసిడి గిన్నెల పాలు పోసి వెండి గిన్నెల వెన్న పెట్టి పసిడి గిన్నెల పాలు పోసి వెన్న రాగించారావయ్యా శివనాగరాజ పాలు ఆరాగించారావయ్యా ఓ నాగరాజ పాలు ఆరాగించారావయ్యా. ప్రతి పిలచను దేవా దేవి పలుకులు ఆలా.
ఆలకించేవా శివనాగరాజ తల్లి పలుకులు ఆలకించేవా ఓ నాగరాజ తల్లి పలుకులు ఆలకించేవా. దిగు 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 నాగా దివ్య సుందర నాగా, దిగు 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 నాగా దివ్య సుందర నాగా, దిగు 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 నాగా దివ్య సుందర నాగా, దిగు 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 నాగా దివ్య సుందర నాగా. నాగరాజ శివ నాగరాజ నాగరాజ శివ నాగరాజ. నాగరాజ నాగరాజ శివుడి మెడలో నాగరాజ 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 శివుడి మెడలో నాగరాజ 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 శివుడి మెడలో నాగరాజ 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 శివుడి మెడలో నాగ నాగరాజ శివ నాగరాజ అందుకోరా మాజ పూజ అందుకోరా మాజ పూజ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో, నల్ల నల్లని వాడ నామాలు గలవాడ గోవింద గో, అట్టాటి బెజవాడ కనక దుర్గక్క గోవింద గో. ఓం శక్తి. జై లక్ష్మీనారాయణ, జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ. ఓం శక్తి.
శ్రీ ఆదిపరాశక్తికి. బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
బెజవాడ కొండపైన వెలిసినావు దుర్గమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండపైన వెలిసావమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
పసి పిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
పిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు.
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి.
జై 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 దుర్గా,
అమ్మవు దుర్గా,
తల్లివి దుర్గా, అమ్మవు దుర్గా, కాపాడమ్మ,
తల్లివి దుర్గా, కరుణించమ్మ, కాపాడమ్మ,
కరుణించమ్మ, కాపాడమ్మ.
రక్షించమ్మ. జై దుర్గా,
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, తల్లివి దుర్గా, అమ్మవు దుర్గా, తల్లివి రావా, అమ్మవు రావా.
జై జై దుర్గా, దుర్గా దుర్గా, అమ్మవు దుర్గా, తల్లివి దుర్గా, అమ్మవు రావా, తల్లివి రావా, ఆదిపరాశక్తికి అలా
జై
నువ్వు ఆ ఇచ్చిన చూడు,
అంతే.
శ్రీ ఆదిపరాశక్తికి శ్రీ ఆదిపరా నిన్ను కూడా తీశారా నన్ను నన్ను తీశారని చూస్తున్నాడు భవాని.
జై.
మరి ఈ రోజు చక్కగా పటిక బెల్లంతో తులాభారం పూర్తి చేసుకున్నటువంటి భక్తులు శ్రీ నల్లమిల్లి లక్ష్మీనారాయణ రెడ్డి శ్రీమతి పార్వతి దంపతుల కుమారుడు కోడలు అయినటువంటి శ్రీ నల్లమిల్లి మణికంఠ సత్యనారాయణ రెడ్డి అనగా సతీష్ రెడ్డి భవాని గారు, వారి ధర్మపత్ని శ్రీమతి కళ్యాణి దంపతులు వారికి ప్రథమ సంతానంగా అమ్మవారి యొక్క ఆశీస్సులతో జన్మించినటువంటి బాబుని స్వరూప్ లిఖిత్ రెడ్డి భవానిని ఇప్పుడు పటిక బెల్లంతో తులాభారం ఇచ్చారు. అలాగే రూపాయి కాసులతో కూడా తులాభార కార్యక్రమం ఇవ్వటం జరుగుతుంది. శ్రీ ఆదిపరాశక్తికి మాఘమాసం శనివారం అమ్మవారి దర్శనం చేసుకున్నారు మీరంతా చాలా అదృష్టవంతులు. ఒకసారి పట్టుకోండి అమ్మ, కాపా అక్కడ దిగుతుంది, తీసేయండి అమ్మ కాపా, అంతే. ఇప్పుడు రూపాయి కాసులతో కూడా తులాభారం ఇవ్వటం జరుగుతుంది. శ్రీ ఆదిపరాశక్తికి. బెజవాడ కొండపైన వెలసిన ఓ దుర్గమ్మ,
వెలిసినావు దుర్గమ్మ.
కొండపైన వెలసావమ్మ.